హలో,
ఆ
నువ్వు ఊరికి పోయిన ఊరి ఆకలేస్తుంది, చపాతీ పిండి ఎడగలుపుకోవాలా?
చపాతి పిండి ఎలా కలుపుకోవాలో కూడా తెలీదండి, చెప్తా చేయండి.
ఆ సరే చెప్పు, ఒక్క నిమిషం ఆగు, స్పీకర్ అని చెప్పు. ఆ చెప్పు.
ముందు చపాతి పిండి తీసుకోండి,
ఆ తీసుకున్నా.
తీసుకొని వేసుకోండి. చపాతి పిండి వేసుకోండి ముందు.
ఎక్కడేయాలి?
ఆ నీ నెత్తి మీద వేసుకో.
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే, ఇలా వెనకే డిగ్రీ ఎంఏ చదివావు.
వేసుకున్నా.
వేసుకున్నారా చపాతి పిండి?
ఆ ఆ వేసుకున్నా.
సరే నీళ్ళు పోసుకోండి
ఏడా?
చపాతి పిండిలో.
ఓ ఆ వేసుకున్నా.
కలుపుకోండి మంచిగా, అంతా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోండి.
ఆ కలుపుకున్నా.
సరిపోయిందా? లూజ్ ఉందా? మంచిగా పర్వాలేదా?
కొంచెం లూజ్ లూజ్గానే ఉంది.
తడి తడిగా ఉంటే కొంచెం పొడి పిండి వేసుకోండి.
మళ్ళీ
ఆ మళ్ళీ
ఆ వేసుకున్నా.
ఇప్పుడు ఎలా ఉంది? సెట్ అయిందా?
ఆ బానే ఉంది, గట్టిగుంది.
గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి.
మళ్ళీ వేసుకోవాలా?
ఆ
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్
ఆ వేసుకున్నా.
ఇప్పుడు మంచిగా కలుపుకోండి.
సెన్స్ ఉండదు మనుషులు.
ఆ కలిపినా, మంచిగా ఉంది, బాగుంది.
ఇప్పుడు ఎలా ఉంది? ఏదో ఒకసారి నాకు ఫోటో పంపించండి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఫోటోనా? సరే ఒక్క నిమిషం ఆగు.
అయిపోయి.
హలో.